పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. పరమ తండ్రి దయ వలన ప్రతి ఒక్కరూ క్షేమాభివృద్ధులు పొందుకోవాలని మీకు ఈ క్షేమ సమాచారాన్ని తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రియ సహోదరులారా, ఈరోజు ఉపవాసం చెల్లిస్తున్న మనం ఏం నేర్చుకున్నాము? ఈరోజు ఉపవాసం చెల్లిస్తున్న నీకు తండ్రి ఏ వాక్యం ద్వారా మాట్లాడాడు అని చూస్తే, ఆలయంలోకి వెళ్ళి దైవజనం చెప్పిన మాట విని అయిపోయిన తర్వాత ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, అంతకన్నా ఎక్కువగా స్పెండ్ చేయలేవు సంఘంలో కదా. అది కూడా చాలామంది కొంచెం ఇబ్బందితో కూర్చుంటుంటారు, ఉపవాసం ఎప్పుడైపోతుందని. మంచిది అంటే వారు మీ శక్తిని బట్టి ఆ దేవుని పూజిస్తున్నారు, మంచిది. దేవుని మిమ్మల్ని దీవించును కాక. ఇక ఏం నేర్చుకుంటున్నాం ఈ యొక్క నలభై దినాల ఉపవాసంలో అని చూస్తే, ఈరోజు నువ్వేం నేర్చుకున్నావు? ఎందుకంటే సంఘం నుంచి బయటకు వచ్చిన వెంటనే ఒక వ్యక్తి నిన్ను అడుగుతాడు, అమ్మా ఈరోజు మీ బోధకులు ఏం బోధించారు, మీకు ఏం నేర్చుకున్నారంటే మంచి వాక్యం చెప్పారండి. ఏంటమ్మా మంచి వాక్యం చెప్పారు, ఏమిటి జ్ఞాపకం లేదు. మంచిది చెప్పారండి, చాలా చక్కగా చెప్పారు, నాకు చాలా ఇష్టమైంది. కానీ ఏం చెప్పారో అది నీవు అవగాహన చేసుకోలేవు, అంటే అర్థం చేసుకోలేదు. అలా కాకుండా ఈరోజు నీవు వింటున్న ఈ వాక్యము మీకు గుణపాఠం నేర్పించాలని ఆశిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఉపవాసం ఉంటున్న నీవు ప్రభు మాట్లాడిన మాటను మీ హృదయాల్లో దాచుకోగలిగితే అది రాబోయే భవిష్యత్తుకి మీకు ఉపకారంగా ఉంటుంది, ఉపకారంగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక మరి ఈ వాక్యాన్ని వింటున్న మీరు మా మా ఛానల్ ద్వారా, జీసస్ బ్లెస్సింగ్ అని ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఇక వాక్య సందేశంలోకి వెళితే, భక్తుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి ఐదోసారి ఉత్తరం రాశాడు. అంటే లేఖనం పత్రిక ఐదో అధ్యాయము, అందులో ఎనిమిది నుంచి పది వచనాలు చక్కటి మాటలు మనకు కనిపిస్తున్నాయి. ఆ మాటలు ఏంటో మనం చూద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎనిమిదో వచనం అంటాడు, ఆయన దైవ కుమారుడై ఉండియు విధేయత నేర్చుకొనెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే అక్కడ అండర్లైను, అతడు దైవ కుమారుడై ఉండి విధేయత నేర్చుకున్నాడు.
విధేయత అంటే అణకువ కలిగి జీవించుట. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనాయన, ఈ యొక్క సమయంలో నీ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ దీవించండి. చెప్పే నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి ఆయన. తండ్రి, నీ యొక్క మాట ద్వారా మాలో అహంకారం తొలగించుకొని అణకువ కలిగిన జ్ఞానం మాకు దయచేసి అయ్యా, భయంతోనూ భక్తితోనూ నీ మాటలు విని వాటి ప్రకారంగా జీవించగలిగిన జ్ఞానం మాకు దయచేస్తామని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. అక్కడ చక్కని మాట మనం చూస్తున్నామండి. అతడు దైవ కుమారుడై ఉండి కూడా, అంటే సర్వ అధికారము కూడా కలిగిన క్రీస్తు అవేం ఉపయోగించుకోలేదు. ఈ భూమి మీదకి వచ్చి ఏం నేర్చుకున్నాడు ఈ ఉపవాసం ద్వారా? నలభై దినాలు క్రీస్తు ఉపవాసం చేశాడు. ఇప్పుడు మనం కూడా చేస్తున్నాం కదండి. ఈ ఈ రోజు నువ్వు నేర్చుకోవాల్సినట్టు విధేయత అంటే అన్ని విషయాల్లో కూడా తగ్గించుకొని వినయము కలిగి జీవించడం అని అర్థం. యేసుక్రీస్తు ఏం చేసినా ఏం చెప్పినా మనకు అనుకూలంగా ఉండేవే చెప్పాడే కానీ వ్యతిరేకంగా ఉండేది ఏవో ఏది కూడా మనకి బోధించలేదు. అలాగే ఆయన ఎప్పుడు ఎక్కడ కూడా బోధించినట్లుగా వాక్యాలు కూడా లేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మానవ జాతికి ఎలాంటి నిర్మాణం కావాలో, మనుషులు ఎలాగా వారికున్న వేద బాధల శోధనల నుంచి తొలగించబడాలో చక్కగా నేర్పించాడండి. కానీ మనమే విని వినలేనట్టుగా, నేర్చుకొని నేర్చుకోలేనట్టుగా, ఉండి లేనట్టుగా మనం ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అలా ఉండకూడదని ఈరోజు వాక్యాన్ని మీ ముందు పెడుతున్నాను. కనుక వాక్యాన్ని పూర్తిగా వినండి, నేర్చుకోండి. ఆయన ఏమంటున్నాడండి? దైవ కుమారుడై ఉండి కూడా విధేయత నేర్చుకున్నాడు. ఓ క్రైస్తవుడా, ఈరోజు మనము లోకంలో చూసుకుంటే అనుకుందాం, ఒక ఎమ్మెల్యే కొడుకు లేకపోతే ఒక ఎంపీ కొడుకు, ఎమ్మెల్యే కూతురు లేకపోతే ఎంపీ కూతురు అనుకుందాం. వారు దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన వాళ్ళు లేరు. కేవలం ఒక ఎమ్మెల్యే లేక ఒక ఎంపీ అంతే, అంతవరకే. అది కూడా ఎన్ని సంవత్సరాలు, మరలా ప్రజలు వారిని ఎన్నుకునే రోజు వచ్చిన వరకు వాళ్ళే అధికారులు అంతే, అది శాశ్వతం కాదు. అలాంటి పిల్లలై ఉండి వారు ఏం తప్పు చేసినా సరే దాన్ని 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 ఒప్పుగా మార్చేస్తారు. ఎందుకు? ఎమ్మెల్యే కూతురు, ఎమ్మెల్యే కుమారుడు. ఇది శాశ్వతమా? కాదు. మరి చిన్న ఒక ఎంపీ ఎమ్మెల్యే కూతురికి కుమారుడికి అంత అధికారం ఉంటే భూమి మీద సర్వాధికారి తండ్రి కుమారుడని క్రీస్తుకి ఇంకెంత అధికారం ఉండాలండి? ఇంత అధికారం సంపాదించుకొని ఆయన ఏమంటాడు, చాలాసార్లు ఆ పేతురుతో కానీ జనాలతో కానీ మాట్లాడేటప్పుడు పేతురుతో అంటే తన శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, నేను సర్వ అధికారం కలిగి ఉన్నవాడు నైనను నా తండ్రి మాటకు లోబడుతున్నాను అన్నాడు. అందుకని అంగీకరించబడ్డాడు. నువ్వు నేను కాదండి, ఏదో ఉపవాసం చేస్తున్నాము లాంటి చేయలేదని కాదు, కానీ మనం తండ్రికి అంగీకారంగా ఉంటున్నామా? పరమ తండ్రికి పోనీ క్రీస్తుకి అంగీకారంగా ఉంటున్నామంటే ఏమో చెప్పలేము. కారణం ఏంటంటే మనలో ఆ అణకువ లేదు, ఆ తగ్గింపు లేదు, ఆ ప్రేమ లేదు, నేర్చుకునే విధానం లేదు. ఒక మనిషి ఒక తప్పు పని చేసినప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావు అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. వెంటనే రియాక్షన్ చేస్తారు వాళ్ళు. వెంటనే వాళ్ళు ఏం చేస్తారు? తిరుగుబాటు చేస్తారు తప్పు చేసి కూడా. ఇది లోకానుసారమైన జీవితం. కానీ వాక్యం ఏం బోధిస్తుంది? సర్వాధికార తండ్రికి కుమారుడై ఉండి సర్వ అధికారం తన చేతిలో ఉండి కూడా విధేయత నేర్చుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఉపవాసం చేస్తున్న ఓ క్రైస్తవులారా, మీరు ఏ విధేయత చూపిస్తున్నారు తండ్రికి? ఎక్కడ మీరు తగ్గించుకుంటున్నారు? అసలు తగ్గనే తగ్గం. అసలు ఏ విషయంలో కూడా తగ్గింపు అనేదే లేదు. కానీ ఉపవాసం చేస్తున్నారు. తగ్గించుకునే గుణం నీలో నీళ్ళు లేనప్పుడు నీ ఉపవాసం ఎవరు అంగీకరిస్తున్నారు? జనం అంగీకరించవచ్చు, బోధించే బోధకులు అంగీ అంగీకరించవచ్చు, కానీ సర్వాధికారి తండ్రి అంగీకరించడు. తన కుమారుడైన క్రీస్తు కూడా దాన్ని లక్ష్య పెట్టడు అని మనం నేర్చుకుంటే చాలు. అందుకే ఈ వాక్యం మేము ముందు పెడుతున్నాను. సర్వాధికారి తండ్రి కుమారుడై ఉండి కూడా అతను విధేయత నేర్చుకున్న నేర్చుకున్నాడు కనుకనే ఆయన ఏం చేశాడు? తండ్రి చేత అంగీకరించబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదండి, అది ఉపవాసంలో నేర్చుకుంటున్న పాఠం ఏదైనా ఉందా? ఇప్పుడు మామూలుగా నేర్చుకుంటున్న పాఠం ఏదైనా ఉందంటే ఇదే. అందుకే కదా అంటున్నాడు, అనేకులకు రక్షణ కారకుడికి అయ్యాడంట. యేసు అన్న పదానికి అర్థం ఏంటంటే రక్షకుడు. రక్షకుడు దేనికి రక్షకుడు? ప్రజల యొక్క పాపాలను క్షమించి రక్షించేవాడు రక్షకుడు. ఆ అధికారం ఎవరిచ్చారు? సర్వాధికారి తండ్రి కుమారుడైన క్రీస్తుకి ఇచ్చారు. కానీ అది వినియోగించుకోలేదు. వినియోగించుకోకుండా తండ్రి ఏం చెప్పాడో అది చేయడానికి సిద్ధపడి చేశాడు కనుకనే ఆయన అంగీకరించినట్లుగా ఇదే హెబ్రి హెబ్రీ పత్రిక ఐదు ఏడులో మనం చూసుకుంటున్న ఏడు ఐదులో చూసుకుంటున్న మాట. శరీరధారి ఉన్న దినములలో ఏంటి? శరీరధారి ఉన్న దినములలో మహారోదన చేతను, ప్రార్థన చేతను, యాచన చేతను తనను మరణం నుంచి తప్పించిన తండ్రికి భయము భక్తి కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడ్డాడు.
మనలో భయం ఉంటే భక్తి లేదు, భక్తి ఉంటే భయం ఉండదు. రెండు ఉంటే ధన్యత అంటారు అంటుంది బైబిల్. కానీ చాలామందికి భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. కానీ ప్రభు అంటున్నాడు, నా యందు భయభక్తులు కలిగిన వారిని మాత్రమే నేను ఆశీర్వదిస్తాను అని ఆయన వాక్యం ద్వారా మాట్లాడాడు. నూట పదిహేను అధ్యాయం కీర్తన భాగం పదమూడో వచనంలో నా యందు భయము భక్తి కలిగిన వారిని మాత్రమే నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. కానీ క్రీస్తు వచ్చాక ఏం చేశాడంటే దాన్ని కొంచెం మార్చాడు. కొంచెం మార్చి, మీ తండ్రి యొక్క మాట మీరు వింటున్నారు కనుక మీరు నా మీద విశ్వాసం ఉంచితే మీరు రక్షించబడతారని ప్రభు చెప్పిన మాట యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో. కావున ప్రియ సహోదరులారా, ఈరోజు మనం ఉపవాసం ఉండి నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏదైనా ఉందంటే, తండ్రికైనా తండ్రికి క్రీస్తు ఎలాగైతే విధేయుడై ఉన్నాడో అలాగే మనము క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్న మనం అందరం కూడా ఆ మెస్సయ్య గారికి విధేయత కలిగి ఉండాలి. అంటే గౌరవించేవారు ఉండాలి, ఆయన మాటకు లోబడేవారు ఉండాలి, ఆయన పిలుపుకు సమీపంగా ఉండాలి. ఇది విధేయత అంటే. దేవుడికి మహిమ కలుగును గాక. అంతేగాని ఏదో ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు నేను ఉపవాసం ఉంటున్నాను, ఈరోజు అయిపోయింది, అమ్మయ్య మరుసటి రోజు బ్రతుకుంటే మరుసటి రోజు అని అనుకుంటే తప్పది. నీవు నువ్వు చెల్లిస్తున్న ప్రతి ఉపవాసానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థాన్ని మీరు తెలుసుకొని క్రీస్తు మనకి ఏదైతే బోధించాడో ఆ బోధన ప్రకారంగా జీవించేవాడే తన కుమారుడుగా పిలువబడతాడట పరలోక రాజ్యంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన కుమార్తెగా ముద్రించబడుతుంది పరలోక రాజ్యంలో. అయితే మనం తీర్పులోకి వెళ్ళేటప్పుడు ఆ తీర్పులో మనం నిర్దోషులుగా, అంటే తప్పు చేయలేని వారుగా ఉండాలి, కానీ తప్పు చేసుకొని తప్పించుకునే వారుగా ఉండకూడదని ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విధేయత అన్న పదంలో అనేకమైన మర్మాలు, అనేకమైన మాటలు దాగి ఉన్నాయి. ఓ క్రైస్తవుడా, ఈరోజు దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ, పాట ద్వారానో మాట ద్వారానో అనగా ప్రార్థన ద్వారానో ఆయనను పిలుచుకున్న నీవు నీలో తగ్గింపుతనం ఉందా చూసుకో. మరలా నేను చెప్తున్నాను ప్రియ సంగమా, ఎందుకంటే పదే పదే చెప్పాలి, నేర్చుకోవాలి ఈ మాటలు. నీలో తగ్గింపుతనం లేనిదే, నీలో క్షమించే గుణం లేనిదే, నీలో ప్రేమించే మనస్తత్వం లేనిదే, నీలో దాన ధర్మాలు చేసే గుణం లేకపోతే దేవుడికి నీవు అనర్హుడివి, అనర్హురాలివి. ఇది ఖచ్చితంగా చెప్పగలను నేను. ఈ గుణాలు ఉన్నప్పుడే ప్రభు ఎవరైనా అంగీకరిస్తాడు. ప్రార్థన చేసి కార్యాలు జరిగిస్తాడు, ఓకే.
కావాల్సింది కొంచెం లేట్ అని ఇస్తాడు, ఓకే. కానీ మధ్యాకాశంలోకి వెళ్ళేటప్పుడు నీకు క్షమాపణ ఉండదు. కనుక అలాంటి అలాంటి స్థితి మనకు రాకుండా ఉండాలని ముందుగానే మనం సజీవులుగా ఉంటున్నప్పుడే ఈ అమూల్యమైన మాటలు మనకి భక్తుల ద్వారాను, యాజకుల ద్వారాను, ప్రవక్తల ద్వారాను, బోధకుల ద్వారాను మనకు పంపించాడు. అది విని మనం నేర్చుకొని ఒక పద్ధతిలో జీవించినప్పుడు దేవుడు నీ ప్రార్థన, నీ ప్రార్థన, నీ ప్రార్థన, మనందరి ప్రార్థనలు ప్లస్ ఉపవాసాలు కూడా ఆయన అంగీకరించి తండ్రికి మన పక్షంగా ఆయన ప్రార్థన చేస్తాడు. ఆయన ఏం చేశాడండి ప్రార్థన? ఆయన ఏం చేశాడు? యేసుక్రీస్తు ఎలాంటి ప్రార్థన చేశాడు? ఒకే ఒక ప్రార్థన చేశాడు. అన్ని ప్రార్థనలు మనకు వద్దు, ఒకే ఒక ప్రార్థన. ఆ ప్రార్థన ఏంటో తెలుసా? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు, అంతే. ఒకటే మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరు క్షమించు అని ఒక చిన్న మాట పలికాడండి. దీన్ని మించిన ప్రార్థన, దీన్ని మించిన ఆప్యాయత, దీన్ని మించిన అర్హించుట మరి ఇంకోటి లేదని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అందుకని అంగీకరించబడ్డాడు. ఈరోజు మనం కూడా అంగీకరించబడదామా ప్రభుకి, క్రీస్తుకి? లేదంటే అహంకారులుగా ఉందామా? లేదంటే అలవాటు ప్రకారంగా ఈరోజు కూడా నేను ఉపవాసం చెల్లించుకొని ఈ నేటికి ఇన్ని రోజులు అయిపోయింది అని తృప్తి పడదామా? ఆలోచించుకోమని ప్రభునామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఓ క్రైస్తవుడా, క్రైస్తవుడా, నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు ఏ సంఘానికి సంఘానికైనా వెళ్ళొచ్చు, నువ్వు యాజకుడు కావచ్చు, బోధకుడు కావచ్చు, ఏంటి విశ్వాసు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సేవకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ దేవుని యొక్క మాటకి ప్రతి ఒక్కరు కూడా లోబడి ఉండవలసిందే. దేవుని యొక్క మాటను ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చవలసిందే. అలా చేసినప్పుడే మనల్ని పరమతండ్రి అంగీకరిస్తే అంగీకరించి ప్రతిఫలం ఇస్తాడని నేను మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాను. దేవుడికి మహిమ కలుగును కాక. ఇన్ని పాఠాలు నేర్చుకున్న మనము నీ గుణం ఏమైంది, నీ ఆప్యాయత ఏమైంది, దేవుడు నీవు చెల్లిస్తున్న నీ యొక్క ఉపవాసం దేవుడి దగ్గరకు వెళ్ళిందా లేదా అని నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది చూడండి, నేను ప్రార్థన చేసేసాను ఆమేన్ అనుకుంటారు, కానీ ఆ ప్రార్థన ప్రభు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడే నీ కార్యం జరుగుతుంది. అలా వెళ్ళాలంటే నువ్వు విధేయత కలిగి ఉండాలి, వెళ్ళాలంటే ఆప్యాయత కలిగి ఉండాలి, వెళ్ళాలంటే ప్రేమ తత్వం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను అంగీకరిస్తాడు, ఆలకిస్తాడు, ప్రతిఫలం దయచేస్తాడు. నువ్వు చెల్లిస్తున్న ఈ ఉపవాస విజ్ఞాపక అన్నిటికీ ఆయన విలువ కట్టి నీకు ప్రతిఫలం ఇస్తాడని తెలియజేస్తున్నాడు.
ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఇక నుంచి ఇప్పుడైనా సమయం ఏమీ మించిపోలేదు. మనం మనం అందరం చేసిన ప్రార్థనలు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే, లేకుంటే వ్యక్తిగతంగా చేసిన పాపం దేవుడు క్షమించాలంటే ఒకటే మార్గము, ఆయనకు లోబడి ఉండండి. లోబడి ఉండి నువ్వేమి చెల్లించిన ఈ భూమి మీద పరమ తండ్రిని అంగీకరించి ఆలకించి ప్రతిఫలం దయచేస్తారు. దేవుని స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా, ఈ సమయంలో నీవు అమూల్యమైన వాక్కు ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాన్ని మీరు పొందుకున్న ఆయన ఇగో తండ్రి ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా తండ్రి మేమందరం కూడా విధేయత కలిగి అయ్యా నీతో నా ప్రభా తండ్రి నీ మాటకు లోబడి ప్రేమతత్వం కలిగి అయ్యా నా ప్రభా మంచి గుణములు కలిగి జీవించి అయ్యా ఇట్టి రీతిగా మీకు చెల్లించిన ప్రతి ఉపవాసం విజ్ఞాపన కన్నీరు అయ్యా మీ చెంతకి చేర్చబడుతుందని నమ్ముతూ అయ్యా ఇట్టి రీతిగా మేము జీవించే భాగ్యం కలుగు చేయమని. ఎందుకంటే మీరు మాకు ఇచ్చిన కాల జ్ఞానము అయ్యా కాల సమయము అయిపోతుంది కనుక అయ్యా అది అవ్వక మునిపోయినా తండ్రి మా తప్పులు మేము తెలుసుకుని తండ్రి యేసయ్య నీతో నా ప్రభా తండ్రి నీ మాటలో జీవించే భాగ్యం కలుగు చేస్తామని సర్వాధికారైన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరమ తండ్రి మేము దీవించి ఆశీర్వదించుగాక. Praise the Lord.